వాస్తవానికి గ్రూప్ టూ రోస్టర్ పాయింట్స్ అంశం మీద ఆ అభ్యర్థులు అనే వాళ్ళు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కాకుండా హైదరాబాద్లో కూడా ఆందోళనలు చేస్తూ ఉన్నారు. వీళ్ళ ఆందోళనలు పట్టించుకోకుండా ప్రభుత్వమేమో ఈ నెల ఇరవై మూడవ తేదీన పరీక్షలు నిర్వహించాలి అని చెప్పి డిసైడ్ అయిపోయారు. హైకోర్టు వాళ్ళకు ఏమైనా కాసింత ఆశ పెట్టుకొని ఉన్న హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఈ క్రమంలో చట్టసభ సభ్యులు ఎవరైతే ఉంటారో, ప్రభుత్వంలో ముఖ్యులు ఎవరైతే ఉంటారో, మీరు డిమాండ్ చేయండి రాజకీయాలకు అతీతంగా. అసలు వీళ్ళ సంబంధించి ఈ నిరుద్యోగుల విషయంలో, ఈ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళ విషయంలో రాజకీయానికి చోటు లేదు. దయచేసి ఆ గ్రూప్ టూ రోస్టర్ పాయింట్స్ ఆ ఇష్యూను ఓవర్కమ్ చేసిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి, ఆ మేరకు ప్రభుత్వ ముఖ్యులు డిమాండ్ చేయండి అని చెప్పి మనం కూడా అడిగాం. చట్టసభ సభ్యులు ముందుకు రండి, సొంత ప్రభుత్వం మీదైనా ఒత్తిడి తీసుకొని రండి అని చెప్పి. సరే, అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా మాట్లాడే అంత ధైర్యం చేస్తారు అని చెప్పి నేనైతే అనుకోలేదు. ఈ క్రమంలో అలా ధైర్యం చేసుకుంటూ ముందుకొచ్చారు తెలుగుదేశం పార్టీ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. నిజంగానే అభినందనీయం. తాను కూడా కొన్ని కోచింగ్ సెంటర్స్ నడిపారు అని, విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడంలో తనకు కూడా లాట్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి విద్యార్థుల బాధలు సమస్యల మీద ఆయన ఖచ్చితంగా అవగాహన ఉంటుంది కాబట్టి సొంత ప్రభుత్వ నిర్ణయమైనా కూడా పర్వాలేదు, మీరు ఈ నెల ఇరవై మూడున కండక్ట్ చేయబోతున్నటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్ని కాసింత డిలే చేయండి, రోస్టర్ ఇష్యూను ఓవర్కమ్ చేసిన తర్వాత పరీక్ష పెట్టండి అంటూ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, ఏపీపీఎస్సి చైర్మన్ గారు అని అంటూ ఈ రోస్టర్ ఇష్యూను ఓవర్కమ్ చేయండి, సాల్వ్ చేయండి, దాన్ని పరిష్కరించండి, ఆ తర్వాత పరీక్ష పెట్టండి, దయచేసి ఆ అభ్యర్థుల ఆందోళనను పరిగణలోకి తీసుకోండి, ఇది చాలా సీరియస్ ఇష్యూ అని చెప్పి టీడీపీ ఎమ్మెల్యే అయినా అధికార పార్టీ ఎమ్మెల్యేనైనా అయినా కూడా, ఇక్కడ అసలు అధికార పార్టీనా ప్రతిపక్షమా అసలు ఈ it doesn't matter, ఈ ఇన్వాల్వ్మెంటే ఉండొద్దు ఈ విషయంలో. ఆ పరీక్షల విషయం వాళ్ళ జీవితాలకు సంబంధించిన విషయం, ఈ రోస్టర్ ఇష్యూ చాలా ఇంపాక్ట్ చూపించబోతూ ఉంది. అటువంటిప్పుడు ఇందులో మనం రాజకీయాన్ని అసలు ఆ ముచ్చటే రాకూడదు. ప్రభుత్వంలోని మరికొందరు ముఖ్యులు కూడా కొలికపూడి లాగానే, శ్రీనివాసరావు గారు లాగానే వాళ్ళు ముందుకు రావాలి, అభ్యర్థుల పక్షం వహించాలి. ఏమవుతుందండి ఒక నెల రోజులు? అది అంత పెద్ద కా అది పెద్ద విషయం కూడా కాదు వీళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే. దాని ఏమీ పెద్ద ఓ ఆర్థికంగా నష్టం చేకూర్చడం కానీ ఏమీ ఉండదు సర్కార్కి. మరి ఎందుకు ఎందుకు రిజాల్వ్ చేయరు? ఎందుకు ఆ ఇష్యూ పరిష్కరించిన తర్వాత ముందుకు వెళ్ళరు? ఈ దిశగా మరికొంతమంది ముఖ్యులు కూడా వచ్చి వీళ్ళ పక్షం నిలబడాలి, వీళ్ళ ఆందోళన అర్థం చేసుకోదగింది, దయచేసి ప్రభుత్వం సహృదయంతో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటుంది వాళ్ళకు ఫేవర్గా అని చెప్పి మనందరము కూడా ఆశించాలి.